ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజు మనం కలిసి పరలోక తండ్రిని ఆశ్రయిస్తూ ప్రార్థించబోతున్నాం. ఈ ప్రార్థనను పూర్తి వరకు శ్రద్ధగా వినండి, మీ జీవితం మారుతుంది. పరలోక ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమియందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమించుము. శోధనలో మమ్మును నడిపించక కీడు నుండి మమ్మును విడిపించుము. ఎందుకనగా రాజ్యము, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమెన్. ప్రభువా, ఈ ప్రార్థన వినే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించుము. రోగులను స్వస్థపరచుము. బాధలో ఉన్నవారికి సమాధానం ఇవ్వుము. లోటుపాట్లు ఉన్న చోట నీ కృపను నింపుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో ఉండునుగాక.